నమస్కారం learn to earn family member. 2026 వచ్చేసింది, అందరూ పార్టీలు కూడా చేసుకున్నారు. కానీ మీరు మాత్రం ఒక అడుగు ముందుకు వేయాలి. గొప్ప రాజనీతిజ్ఞుడు చాణక్యుడు ఏమన్నారో తెలుసా? కొత్త సంవత్సరం అంటే కేవలం క్యాలెండర్ మాత్రమే మారడం కాదు, మీ తలరాత మారడం అని చెప్పారు. మరి మీ జీవితం సైన్ అవ్వాలంటే ఈ రోజే మీరు వదిలేయాల్సిన ఆ 6 దరిద్రపు అలవాట్లేంటో చూద్దాం. సో నెంబర్ 1 మనం మాట్లాడుకుంటే సోమరితనం, లేజినెస్ అనొచ్చు. చాణక్య నీతి ప్రకారం సోమరితనం ఉన్నవారికి వర్తమానం ఉండదు, భవిష్యత్తు అస్సలు ఉండదు. 2026 లో రేపు చేద్దాంలే అనే మాటను డిక్షనరీ నుంచే తీసేయండి. ప్రతిరోజు ఒక గోల్ సెట్ చేసుకోండి, మరి దానిని గుర్తించుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరైతే కష్టపడతారో వాళ్ళ ఇంట్లోనే ఉంటుందని గుర్తించాలి. నెంబర్ 2, ఆలోచించకుండా మాట్లాడటం. మనం చెప్తుంటాం నోటి దూలాని, అది విసిరిన బాణం లాంటిదని గుర్తించాలి. మరి నోరు జారిన మాట తిరిగి వెనకకి రాదని గుర్తించాలి. 2026 లో మీ యొక్క మాట తీరును మార్చుకోండి. అనవసరంగా వాదించడం మానేయండి. ముఖ్యంగా బిజినెస్ డీల్స్ లో, అదే విధంగా రిలేషన్షిప్స్ లో తక్కువ మాట్లాడడం, ఎక్కువ వినడం అలవాటు చేసుకోండి. నెంబర్ 3, గుడ్డి నమ్మకం. అతి నమ్మకం, ఎవరిని కళ్ళు మూసుకొని నమ్మకండి. ఇక్కడ చాణక్యుడు ఏమంటాడంటే పాముకి విషం కొరల్లో ఉంటుంది, తేలుకి తోకలో ఉంటుంది, కానీ దుష్టుడికి వల్లంతా విషమే ఉంటుందని గుర్తించాలి. మీ యొక్క ప్లాన్స్ ఏముంటాయో ఆ ప్లాన్స్ ఎవరికి చెప్పకండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండటమే మీ యొక్క సక్సెస్ కి సీక్రెట్ అని చెప్పొచ్చు. నెంబర్ 4, ఆదాయానికి మించిన ఖర్చు. ఇక్కడ ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకపోవడం. మీ సంపద కంటే ఖర్చు ఎక్కువ ఉంటే ఎంతటి వారైనా రోడ్డున పడాల్సిందే. 2026 లో షో ఆఫ్ కోసం ఖర్చులు పెట్టడం ఆపేయండి. బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టండి. మరి మీరు లక్పతి అవ్వాలంటే సేవింగ్స్ చాలా ముఖ్యమని గుర్తించండి. ఇక్కడ మనం ఫిఫ్త్ పాయింట్, ఇతరులతో పోల్చుకోవడం, కంపారిజన్ అని చెప్పొచ్చు. పక్కింటి వారి కారు, పక్కింటి వారి ఐఫోన్ చూసి కుంగిపోకండి. ఎందుకంటే చాణక్య నీతి ప్రకారం ఇక్కడ ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరి యుద్ధం వాళ్ళదే అని గుర్తించాలి. మీ పోటీ మీతోనే అని గుర్తించుకోవాలి. నిన్నటి కంటే ఈ రోజు మీరు ఎంత మెరుగయ్యారో అనేది గుర్తించుకోండి. ఇక్కడ మీ యొక్క ప్రోగ్రెస్ మీద ఫోకస్ చేయగలిగితే సక్సెస్ ఆటోమేటిక్ గా వస్తుందని గుర్తించుకోండి. చివరిది మనం మాట్లాడుకున్నట్లయితే తప్పుడు స్నేహాలు. చెడు సాహసం అనేది బొగ్గు నిప్పులా ఉన్నప్పుడు కూడా చేతిని కాల్చుతుంది, చల్లారినప్పుడు చేతిని నల్లగా మారుస్తుంది కూడా. మీరు నెగిటివ్ వ్యక్తులతో ఉంటే మీ ఆలోచన కూడా నెగిటివ్ గా మారిపోతాయి. మరి 2026 లో ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళతో స్నేహం చేయడం మొదలు పెట్టండి. మీ గ్రోత్ రాకెట్లా దూసుకుపోతుందని గుర్తించుకోండి. మరి చూశారుగా, ఈ 6 అలవాట్లను మీరు వదిలేస్తే 2026 మీ జీవితంలో ఒక బెస్ట్ ఇయర్ గా మిగిలిపోతుందని గుర్తుంచుకోండి. మరి ఇందులో మీరు ఏ అలవాట్లను వదిలేస్తారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ లో తెలియజేయండి. సో నెంబర్ 1 తెలుగు బిజినెస్ ఛానల్ ని ఇప్పుడే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much.